హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు మంచి ఫెస్టివ్ కలెక్షన్స్ అండి. నక్షి గోల్డ్ డిజైన్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. నక్షి డిజైన్స్లో సింపుల్గా అండ్ ఫెస్టివ్ కలెక్షన్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా సింపుల్గా నక్షి వర్క్తో వస్తుంది. లక్ష్మీ అమ్మవారు అండ్ సింపుల్గా ఇక్కడ పర్ల్ ఇచ్చేసారు. ఇక్కడ రూబీ స్టోన్ అండి, ఇక్కడ రూబీ స్టోన్ అండ్ ఇక్కడ వైట్ పర్ల్ వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ కూడా ఒక చిన్న అన్కట్ స్టోన్, వైట్ స్టోన్ ఇచ్చారు. చాలా సింపుల్గా ఉంటుందండి. ఇయర్ రింగ్స్ రావు. మీ దగ్గర ఏమైనా పర్ల్ ఇయర్ రింగ్స్ కానీ గోల్డ్ ఇయర్ రింగ్స్ కానీ ఉంటే మీరు చక్కగా పేరప్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ కూడా చూసుకోవచ్చు అండి, మనకి ఎంత నీట్ ఫినిషింగ్, కంప్లీట్గా గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. అండ్ పర్ల్స్ కూడా మనకి ఇవి ఒరిజినల్ స్వరోస్కి పర్ల్స్ టైప్లో అంత షైనింగ్ ఉంటాయండి. చాలా బాగుంటాయి అనమాట. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా మంచి ఫినిషింగ్తో వస్తుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. స్టోన్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ కూడా మీకు ఈ స్టోన్ ట్రాన్స్పరెంట్ చూడండి ఎంత క్లీన్గా మనకి స్టోన్ క్వాలిటీ చూస్తున్నారా. సో రూబీ స్టోన్ ఎంత మంచి క్వాలిటీతో వచ్చిందో, ఇంత కూడా మనకి బ్రేక్ ఎక్కడా లేకుండా హై ఎండ్ క్వాలిటీ అనమాట. స్టోన్ కానీ మెటీరియల్ అంతా కూడా. అండ్ నక్షి వర్క్తో వస్తుంది. నక్షి గోల్డ్ ఫినిష్ అనమాట, ఓకేనా? యాంటిక్ కాదు, నక్షి గోల్డ్ వర్క్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. అండ్ బ్రాడ్ నెక్ అయినా కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అండ్ జస్ట్ 6 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి 790 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ 8143268921కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. బ్యాక్ చైన్ ఉంటుంది. బ్రాడ్ నెక్ అయినా సింపుల్గా ఉన్నా కానీ నెక్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ ఈవెన్ పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ మోడల్ అనమాట. Okay, just for 790 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. 790 ఫ్రీ షిప్పింగ్. సింపుల్ అండ్ క్యూట్గా ఉంటుంది. లుక్ కూడా గోల్డ్ లాగా ఉంటుంది. యాక్చువల్గా మనం గోల్డ్లో చేయించుకున్న ఫీలింగ్ అయితే వస్తుందండి డెఫినెట్లీ. ఇంకా గోల్డ్లో అవసరం లేదు, అంత బాగుంది. Just for 790 rupees free shipping. Limited stock available ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. రెడీ టు డిస్పాచ్ మనకి 6 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఎక్కువ స్టాక్ దొరకలేదు, ఓకేనా? సో 790కే వస్తుంది. ఇవి లాస్ట్ టైం కూడా చాలామంది అవైలబిలిటీస్ అడిగారు, బట్ తెప్పించలేకపోయాను. అండ్ ఈసారి కూడా రీస్టాక్ చేయించాను, బట్ 6 పీసెస్ మాత్రమే వచ్చాయి. కొంచెం ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. 790 rupees free shipping. Okay, and next వచ్చేసి మనకి మంచి పార్టీ వేర్ గ్రాండ్ లుక్ ఉండేలాగా కంటే ఒకటి చూపిస్తాను. మనకి రియల్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. డెఫినెట్లీ చాలా చాలా బాగుంటుంది. అండ్ హై అండ్ ప్రీమియం quality అనమాట.
కంటే లోగో కూడా మరి మనకి గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉందండి. అసలు చూసుకోవచ్చు మీరు. ఎక్సలెంట్ డిజైన్, చాలా బాగుంది. ఇక్కడ మనకి 3D షేప్తో వస్తుందన్నమాట డాలర్ అనేది. చూసుకోవచ్చు అండి ఎంత గ్రాండ్గా ఉందో, చాలా చాలా బాగుంటుంది. మొత్తం కూడా మనకి ఇట్లా వర్క్ అంతా 3D work వచ్చేస్తుంది. ఇక్కడ పోటా ruby stone and emerald stone ఇచ్చారు, అన్కట్ స్టోన్స్తో వస్తుంది. సో క్లియర్గా చూసుకోవచ్చు మీరు ఎంత గ్రాండ్గా ఉంటుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ కింద వచ్చేసి మనకి ఇలా pink crystal beads and pearls ఇచ్చారు. ఓకే, స్వరోస్కి పర్ల్స్ లాగా, అంటే ఇవి రియల్ పర్ల్స్ కాదు, బట్ మనకి లుక్ అయితే స్వరోస్కి పర్ల్స్ అంత ప్రీమియం లుక్ ఉంటుందన్నమాట. ఈ పర్ల్స్ ఈక్వల్ టు మనకి ఒరిజినల్ పర్ల్స్ లాగా ఉంటాయి. ఓకేనా. అలాగే ఇక్కడ కూడా మనకి కొంచెం ఇలా ఫ్లెక్సిబిలిటీ ఇచ్చారు. మరి కంటే లాగా అలా కాకుండా ఇలా ఫ్లెక్సిబిలిటీ ఇచ్చారు నెక్ సెట్ టైప్గా, చాలా బాగుంటుందండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, ప్రీమియం క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ఇదంతా కూడా 3D work అండి. అందుకే మనకి లోపల ఇది ఇప్పుడు గోల్డ్లో కూడా ఇలా 3D work వస్తుంది. ఓకేనా. సో మంచిగా డిజైన్ అనేది బాగా పైకి ఎలివేట్ అవ్వడానికి ఇట్లా 3D works వస్తున్నాయి. చాలా చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్, ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలండి, అంత గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు. పుషర్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటాయి, సూపర్గా ఉంటుంది అసలు. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో, ఒక్కటి పెట్టుకుంటే చాలండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. 1490 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి మనకి బయట డెఫినెట్లీ 2000 అబోవ్ are 2500 ఆ రేంజ్లో అయితే మీకు డెఫినెట్లీ సేల్ అవుతాయి. షోరూమ్స్లో కానీ అదర్ వెబ్సైట్లో ఎక్కడైనా, అదర్ మార్కెట్ ప్లేసెస్ ఎక్కడైనా చెక్ చేసుకోండి మీరు. ఇయర్ రింగ్సే నియర్లీ మనకి 700 800 వరకు ఉంటాయి. ప్రీమియం క్వాలిటీ అనమాట. అండ్ పర్ల్స్ కూడా చాలా బాగున్నాయండి, చూడటానికి రియల్ పర్ల్స్ లాగా లుక్ అయితే. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంటాయి మనం క్యారీ చేయడానికి. అండ్ that చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా ఎక్సలెంట్ పీస్ అండి. సో మిస్ చేసుకోవద్దు. Only for 1490 free shipping. Set వచ్చేసి 1490 ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే 8143268921కి పించేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. 1490 ఫ్రీ షిప్పింగ్ సెట్ ఓవరాల్గా వచ్చేసి. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది యాక్చువల్గా 1650 ఇది. మన దగ్గర రీజన్లో కూడా మళ్ళీ మనకి చాలా తక్కువ మార్జిన్తో వస్తుందన్నమాట. ఇది మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది, just for 1490 rupees free shipping. Okay, కావాలి అనుకుంటే కనుక కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా గ్రాండ్ కలెక్షన్స్, బట్ చాలా లిమిటెడ్ వచ్చాయి. ఫెస్టివ్ కలెక్షన్స్ అనమాట, మిస్ చేసుకోవద్దు. ఓకేనా. సో ఇయర్ రింగ్స్ కూడా చూడండి, అన్కట్ స్టోన్స్తో ఎంత గ్రాండ్గా ఉన్నాయో. ఓన్లీ 1490 ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని 8143268921కి పెంచేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లాక్ క్రిస్టల్స్తో మనకి చౌకర్ అండి. చౌకర్ లాగా నెక్కి పెట్టుకోవచ్చు, చౌకర్ లాగా నెక్ సెట్ లాగా నెక్ వరకు వస్తుందన్నమాట. అండ్ బ్యాక్ చైన్ కూడా ఉంటుంది ప్రాపర్గా. మనకి నెక్ కొంచెం హెల్దీ నెక్ అయినా కానీ సింపుల్గా ఉన్నా కానీ చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ డాలర్ చూసుకున్నట్లయితే మనకి అన్కట్ స్టోన్స్ అండ్ పికాక్ వర్క్తో వస్తుందండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి దీనికి. ఓకేనా. చాలా సింపుల్గా క్యూట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, మైక్రోపాలిష్ ప్రీమియం క్వాలిటీ. ఓకే, అసలు నల్లబడదండి, మీరు ఎంత రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా నల్లబడదు. హై అండ్ క్వాలిటీ అనమాట. స్టోన్స్ కూడా అండ్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ కింద పర్ల్స్ కూడా ఇలా క్యాప్స్ వచ్చేస్తాయి. నెక్ చౌకర్ లాగా పెట్టుకోవచ్చు, పిల్లలకి బాగుంటుంది, పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు.
అన్ని ఏజ్ గ్రూప్స్కి, కాలేజ్ పిల్లలు ఎవరైనా దీన్ని యూజ్ చేయొచ్చు. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, సింపుల్గా లైట్ వెయిట్లో. ఇవి ఇయర్ రింగ్స్ అండి. ఓకే, చాలా సింపుల్గా ఉంటాయి అండ్ వేటికైనా సెట్ అవుతాయండి. ప్యాక్ వచ్చేసి ఇలా పుషర్ వస్తుంది. ఓకే, సో ప్రైస్ వచ్చేసి ఓన్లీ 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సెట్ మొత్తం కూడా మీకు ఇయర్ రింగ్స్ ప్లస్ ఈ చౌకర్ మొత్తం కూడా జస్ట్ ఫర్ 590కి వస్తుంది. నచ్చిన వాళ్ళు 8143268921కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సూపర్గా ఉంటుంది. నెక్ సెట్ వచ్చేసి చౌకర్ లాగా నెక్కి పెట్టుకోవచ్చు. 590 free shipping. సింపుల్గా ఇది ఒకటి పెట్టుకున్నా చాలా సింపుల్గా ఉంటుంది, ఎందుకంటే ఇది మనకి బ్లాక్ క్రిస్టల్స్ కాబట్టి. Okay, 590 free shipping. And next వచ్చేసి మీకు ఒక మోడల్ చూపిస్తాను. సింపుల్గా కట్టుతీగతోనే విత్ ఇయర్ టాప్స్తో వస్తుంది మీకు. Single line with detachable dollar వస్తుంది అండ్ ఇయర్ టాప్స్ వస్తాయి. డైమండ్ రిప్లికా సెట్ అనమాట. చాలా బాగుంటుంది అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. సింగిల్ లైన్ కట్టుతీగ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుందండి. డిటాచబుల్ డాలర్ వచ్చేసి. అండ్ దీనికి మనకి మళ్ళీ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇది ఇందులో మనకి పింక్ స్టోన్ అవైలబుల్ ఉంది, గ్రీన్ స్టోన్ రెండు అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏది కావాలి అనుకుంటే అది గ్రాప్ చేసేసుకోండి. బట్ చాలా అంటే చాలా లిమిటెడ్ ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. ఓకే, గ్రీన్ కూడా ఉంది. డైమండ్ రిప్లికా సెట్ అనమాట. మనం కట్టుతీగ సింగిల్ లైన్లో సింపుల్గా వేసుకోవచ్చు. అండ్ స్టడ్స్ కూడా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. స్టడ్స్ మీన్స్ స్టడ్స్ కాదు. సో ఇట్లా సింపుల్గా డైమండ్ రిప్లికా డాలరు. ఇవి మనం వేరే గోల్డ్ చైన్స్కి లేదంటే సింగిల్ లైన్ మొనాలిసా బీడ్స్ ఉంటే వాటికి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. చిన్నది చాలా చాలా బాగుంటుందండి. డాలర్ కూడా చూసుకోండి, ఇలా డిటాచబుల్ డాలరు. వేరే వేటికైనా సెట్ చేసేసుకోవచ్చు. ఇలా మనం ప్రెస్ చేసినట్లయితే చక్కగా ఇదిగోండి ఈజీగానే వస్తుంది. జాగ్రత్తగా లిఫ్ట్ చేసుకుంటే మీరు వేటికైనా సెట్ చేసేసుకోవచ్చు. సింగిల్ లైన్ కట్టుతీగ ఇది సింగిల్ లైన్ వేసుకోవచ్చు మీరు. మీ దగ్గర ఏదైనా గోల్డ్ డాలర్ ఉన్నా కానీ ఆ డాలర్ మీరు దీనికి సెట్ చేసేసుకునేలాగా చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. లెంత్ వచ్చేసి మనకి 20 ఇంచెస్ వస్తుందండి. ఓకే, సో 20 ఇంచెస్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. డిటాచ్ చేసేసుకోవచ్చు. దీనికి ఏంటంటే మనకి ఇట్లా ఇయర్ టాప్స్ వచ్చేస్తాయి. స్టడ్స్ కాదు, మరీ స్టడ్స్ లాగా కాదు, కొంచెం మనకి ఇట్లా హ్యాంగింగ్ టైప్లో వచ్చేస్తుంది. బిగ్ సైజు సేమ్ ఇక్కడ మనకి డాలర్ ఎంత సైజ్ అయితే ఉందో అదే సైజులో ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. సూపర్గా ఉంటుంది. ఈ సెట్ సెట్ మీరు ఇట్లా ఈ set set ear rings plus dollar set కూడా మీరు వేరే వాటికి యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది సింగిల్ లైన్గా కూడా మీరు వేసుకోవచ్చు, మీ ఇష్టం ఎలా అయినా మల్టిపుల్ పర్పస్ అయితే యూస్ చేసుకోవచ్చు మీరు. ఓకేనా? సో 490 రూపీస్ అండి మనకి డాలరు, ఇయర్ రింగ్స్ అండ్ ఈ కట్టుతీగ సింగిల్ లైన్ మొత్తం కూడా 490 రూపీస్కి వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్ కలెక్షన్స్ అనమాట. సో మిస్ చేసుకోవద్దు. Just for 490 rupees free shipping. Screen shot తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. 490 free shipping. And same మనకి గ్రీన్లో కూడా అవైలబుల్ ఉంది ఈ పీస్. రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. మీకు ఫెస్టివ్ టైంకి అందిస్తాను. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇమీడియట్ డిస్పాచెస్ ఉంటాయి. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకే, మళ్ళీ అయిపోతే కనుక మళ్ళీ రావడానికి టైం పడుతుంది. అండ్ సేమ్ మనకి చెప్పాను కదా, గ్రీన్లో కూడా అవైలబుల్ ఉంది. సో గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ కూడా తీసుకోవచ్చు. సింపుల్గా చాలా బాగుంటుంది. ఇలా ఇవి వచ్చేసి మనకి బ్లాక్ డైమండ్స్ అండి. బ్లాక్ డైమండ్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఒరిజినల్లో చేయించుకున్న మనం ఒరిజినల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి మనకి detachable dollar plus ear rings. Ear rings కూడా చూసుకోవచ్చు మీరు ఎంత బాగున్నాయో. పుష్ బ్యాక్ లైట్ వెయిట్ ఉంటాయి, ఎవరైనా యూజ్ చేసేసుకోవచ్చు. న్యూలీ మ్యారీడ్ అయిన వాళ్ళకైనా సింపుల్గా బయటకు వెళ్ళేటప్పుడు పెట్టుకోవడానికి గోల్డ్ లాగా ఉంటాయి. సెట్ వచ్చేసి మొత్తం కూడా మనకి 490 రూపీస్కి వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 490 rupees free shipping. Okay, and next వచ్చేసి ఇవి ఈ నెక్ సెట్స్ రీస్టాక్ అయ్యాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఈసారి ఏంటంటే గ్రీన్లో రాలేదు, రూబీ అండ్ పర్పుల్లో వచ్చిందండి. ఇప్పుడు పర్పుల్ కలర్ మంచి హైలైట్ కదా, చాలా ట్రెండ్ అవుతుంది కదా purple colour. So purple colour and ruby colour రెండు వచ్చాయి. మీకు నచ్చిన కలర్ని పిక్ చేసేసుకోండి. అండ్ ఇవి కూడా చాలా లిమిటెడే ఉన్నాయి. యాజ్ it is గోల్డ్లో చేయించుకున్నట్లుగానే ఉంటుంది. నక్షి గోల్డ్ ఫినిష్ అనమాట. సేమ్ మనకి రూబీలో కూడా అవైలబుల్ ఉంది. సో రూబీ కావాలి అనుకుంటే రూబీ, పర్పుల్ కావాలి అనుకుంటే పర్పుల్. ఇయర్ రింగ్స్ అయితే సేమ్ వస్తాయండి, వైట్ స్టోన్స్తో వస్తాయి. దేనికైనా సెట్ అయ్యేలాగా ఉంటాయన్నమాట ఇయర్ రింగ్స్. సో ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ చాలా బాగుంటుందండి సెట్. 3D వర్క్తోనే ఇలా మనకి కింద ఇలా ఎలిఫెంట్ హ్యాంగ్ అవుతూ ఉంటుంది చిన్న బిట్. అండ్ ఇక్కడ వచ్చేసి డిజైనర్ గోల్డ్ బీట్స్. ఇదంతా కూడా లక్ష్మీ అమ్మవారి కాసులు, 3D work, white and మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇలా పికాక్స్ వస్తాయండి. వర్క్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. And beautiful piece just for 1150 రూపీస్కి వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అంతా కూడా చెప్పాను కదా, నక్షి గోల్డ్ ఫినిష్ రియల్ మనకి ఒరిజినల్ నక్షీలో ఒరిజినల్ మనం గోల్డ్లో చేయించుకోవాలంటే యాక్చువల్గా ఈ ఫినిషింగ్ వస్తుందో లేదో చాలా డౌట్ అండి నాకు. సో బట్ ఏంటంటే మనం ఇలా తీసుకోవడమే బెటర్. ఇటువంటి డిజైన్స్ అయితే చక్కగా గోల్డ్ లాగా ఉంటాయి. అండ్ ఇదంతా కూడా మనకి డీటెయిలింగ్ చూడండి, వర్క్ డీటెయిలింగ్ అనేది చాలా నీట్గా మంచి ఫినిషింగ్తో వస్తుంది. ఇక్కడ కూడా బాల్స్ డిజైన్స్ అంతా కూడా మీకు నీట్గా వస్తుంది. అండ్ బ్యాక్ చైన్ ఉంటుంది. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి మీకు సేమ్.
సేమ్ ఇవి ఇయర్ రింగ్స్ అనమాట. ఓకే, ఇక్కడ ఇచ్చిన పికాక్, ఈ పికాక్ ఇక్కడ మనకి ఇయర్ రింగ్లో ఇక్కడ ఇచ్చేసారు. అండ్ లక్ష్మీ అమ్మవారు ఈ డాలర్ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది. ఓకే, సో బ్యాక్ పుషర్స్ వస్తాయి. పుషర్స్ కాబట్టి మనం చెవికి నిండుగా ఉంటుంది పెట్టుకోవడానికి, అండ్ అడ్జస్ట్మెంట్కి కూడా ఈజీగా ఉంటుంది. 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ సేమ్ మనకి ఇందులోనే పర్పుల్ కూడా అవైలబుల్, సారీ రూబీ కూడా అవైలబుల్ ఉంది. రూబీ కూడా చూపిస్తాను, మీకు నచ్చిన కలర్ని పిక్ చేసేసుకోండి. ఓకే, 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఈ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. 1150 free shipping. And same part మనకి రూబీ కూడా అవైలబుల్ ఉంది. సో రూబీ కావాలి అనుకున్న వాళ్ళు రూబీ పర్చేస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది రూబీ కూడా. సో ఇది రూబీ అండి. ఇక్కడ మాత్రమే స్టోన్స్, వైట్ స్టోన్స్ యాడ్ చేశారు. ఇంకా మిగతాదంతా కూడా మనకి అంటే స్టోన్స్ చాలా తక్కువ. ఓకేనా? సో స్టోన్స్ చాలా తక్కువ. రియల్ గోల్డ్లో కూడా ట్రై చేయొచ్చు మీరు డిజైన్. స్టోన్స్ తక్కువ అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. గ్రాండ్గా ఒక్కటి పెట్టుకున్నా కానీ గ్రాండ్ లుక్ ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. Only for 1150 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1150 free shipping. నచ్చినట్లయితే 8143268921కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి friends. These are the beautiful festive designs. Miss చేసుకోవద్దు, త్వరగా గ్రాబ్ చేసుకోండి. Thank you so much అండి. బాయ్.